నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిన్నపట్నం పట్టుచీరల అంగడి స్టోర్కి వచ్చారండి. చిన్నపట్నం పట్టుచీరల అంగడి నుంచి నేను మీకు రామ్యాంగోలో 10,000 బిలోలోనే వచ్చినవి, అలాగే వెంకటగిరి సీకు చూడడానికి మనకు కుప్పడలా ఉంటాయి, ప్యూర్ హ్యాండ్లూమ్. నేను ఆల్రెడీ రెండు తీసుకున్నాను. ఆ శారీస్ చూపిస్తే ఎంత మంచి రెస్పాన్స్ అండి. ఇవాళ నా ఎదురుగుండానే చాలామంది, ఇంకా సేల్ నడుస్తూనే ఉంది, కలెక్షన్ చాలా బాగుంది. ఇలా ఏదో ఒక హ్యాండ్లూమ్ శారీ అనేది చిన్నపట్నం పట్టుచీరల అంగడి నుంచి మనకు ఒక మంచి ధరలో వస్తూ ఉంటుందండి. సరే, ఇంకా విషయం పక్కన పెడితే పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఇలాంటి వర్క్ శారీస్ పిల్లలకు కావాలి, ఖరీదు ఎక్కువ ఉండొద్దు, క్లాస్గా కనిపించాలి. ఎంత బాగుందో చూడండి. ఇది ధర కూడా చెప్పేస్తాను. అయ్యో, 2495లో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఇలా క్వాలిటీ ఎవరు ఇవ్వట్లా, ఇంకా పల్చటి క్లాత్ ఇస్తున్నారు. అలా చూసినప్పుడు చాలా బాగుంది. సో అక్కడ వాళ్ళు రెడీ చేస్తున్నారు. సో మరి ఆ శారీస్ అన్నీ కూడా మనం షూట్లో పెట్టుకోవాలి. చాలా కలర్స్ పెడుతున్నారు కదా ఆంజలి గారు, అన్నీ బడ్జెట్ రేంజ్ ఉన్నట్టున్నాయి. చాలా బాగుందండి ఇది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది క్వాలిటీ. ఈ కలర్స్ కూడా తెప్పించండి, ఎందుకంటే 2495లోనే మనకి శారీ చాలా బాగా వస్తుందండి, చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా తెప్పించండి, ఇవి కూడా చేద్దాం. ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా మనకి వర్క్ శారీసే, బ్యూటిఫుల్ శారీస్ అండి, అన్నీ కూడా బడ్జెట్ రేంజే. ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. మీరు మ్యారేజెస్ కట్టుకోవచ్చు, గిఫ్టింగ్ పర్పస్ అలా సరదాగా తీసుకోవచ్చు, మీ ఇష్టం. చీరలు అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, వచ్చేయండి.
అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయండి ఇవన్నీ కూడా.
ఉన్నట్టున్నాయి కదా. కలర్ చూడండి ఎంత బాగుందో. శారీ ధర వచ్చి 2195 అండి.
అంతే.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్,
సరే, మనం కలర్స్ కూడా స్పెసిఫిక్గా సెలెక్ట్ చేసి తెచ్చాం మేడం. చూసారా కలర్స్ కూడా చాలా బాగుంది.
చక్కగా ఉంది. క్లాత్ కూడా బాగుంది, చాలా బాగుంది క్లాత్ కూడా.
ఇది క్రష్లోనే షిఫాన్ వస్తుంది,
క్లాత్ మంచిగా ఉందండి. ఇందులో కలర్స్ ఇలా డైరెక్ట్ వేయండి వాళ్ళకి, అలా కలర్స్ చూసుకోండి, చాలా బాగున్నాయి. 2195లోనే మీకు ఈ వర్క్ శారీస్ వస్తాయి. బడ్జెట్ రేంజ్లో చక్కగా ఉన్నాయి కదా.
చాలా బాగుంటుంది.
లెహెంగాల్లా వెళ్ళొచ్చు,
లెహంగాకైనా, క్రాప్ టాప్కైనా, ఫ్రాక్ అయినా, లాంగ్ ఫ్రాక్కి ఎలా అయినా కట్టుకోవచ్చు ఇవి.
అసలు కట్టుకోవాలన్నా హాయి కట్టుకోవచ్చమ్మా, ఎందుకంటే క్లాత్ కూడా బాగుందండి, మంచిగా ఉంది. లోపల కూడా చక్కగా బాగా మంచిగా చేశారు వర్క్, నీట్గా ఉంది. చిన్న చిన్న పుట్టినరోజులకి వాటికి బడ్జెట్ రేంజ్ మరీ 8,000 10,000 అవసరం లేదు, చక్కగా చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీ,
ఇంత స్మాల్ సిల్వర్ జెర్రీ వచ్చి డాట్స్ లాగా మనకి లీఫ్తో స్కాలప్ బార్డర్ వస్తుంది.
అచ్చా,
చూసారు కదా ఎంత బాగుందో,
ఇది కూడా కొంచెం క్రష్ మెటీరియలే, ఇలా క్రష్ మెటీరియలే, చాలా బాగుంది. క్రష్ మెటీరియల్లో మనకి స్కాలప్ ఇచ్చారండి, ఇదంతా మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు. సేమ్ ఇదే లీఫ్ డిజైన్ ప్యూర్ ఆర్గన్జాలో 15,000లో వచ్చిందండి. సేమ్ అంతంత వద్దనుకుంటే హాయిగా ఇలా వెళ్ళిపోవచ్చు చక్కగా. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, లేదు ఏదైనా కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు.
ట్రై చేయొచ్చు.
ఇది ఎంతవరకు ఉంది?
ఇవి వచ్చేసరికి 1895 మేడం.
అంతే, 1895లో చాలా బాగుందండి.
1895. కలర్ చూసారా, మంచి పిస్తా కలర్
సేమ్ ఇదే డిజైన్ ప్యూర్ ఆర్గంజా 15కి వచ్చిందండి. 15,000 నేను చెప్పేది. ఇది 1895 రూపాయల్లో చాలా బాగుంది. ఆ కలర్ కూడా చాలా బాగుంది
చూసారా, లెవెండర్.
కదా. ఇది ఎంత బాగుందో లైలాక్ కలర్. శుభకార్యాల కోసం చక్కటి వర్క్ శారీస్ అండి.
హల్దీకి కూడా చాలా బాగుంటుంది ఇది ఎల్లో కలరు.
ఇది కూడా చాలా బాగుంది, ఫేవరెట్ కలర్. ఈ లీవ్స్ చక్కగా సిల్వర్ థ్రెడ్ తోటి ఎంబ్రాయిడరీ చేశారు. క్లాత్ కూడా మంచి షిఫాన్ క్లాత్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ
దీంట్లో ఆల్ ఓవర్ వస్తుంది మేడం మొత్తం వర్క్ అంతా కూడా కొంచెం.
వర్క్ కూడా చాలా బాగుంది. క్లాత్ షిఫాన్కి మొత్తం వర్క్ చేశారు. ఇది వరకు మనం ఈ మాదిరి చీరలు కొనాలంటే చార్మినార్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చేది. కానీ అంటే అన్ని చోట్ల కాదు, అక్కడ కొన్ని స్పెషల్ స్టోర్స్ ఉండేవి. కానీ ఇప్పుడు మనకు చెన్నాపట్నంలో మాత్రం ధర తక్కువలో క్వాలిటీ ఎక్కువలో మంచి శారీస్ అండి. ఇక పళ్ళు అంత ఇలా వచ్చింది. మిడిల్లో ఏంటంటే షిఫాన్ శారీ అంతా ఇలా వస్తుంది. ఇది ఎంత ఉందండి ధర?
ఇది 2495.
అంతే, 2495లో షిఫాన్లో కొంచెం లైట్గా మీకు కొద్దిగా టిష్యూ యాడ్ అయిందండి.
ఈ కలర్
యాడ్ అయ్యి చక్కగా వచ్చింది. క్లాత్ కూడా బాగుంది.
వీటిలోనే ఇవన్నీ కలర్స్ అండి. ఒక 5-6 కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా.
చాలా బాగున్నాయి కలర్స్. 2495లో ఈ శారీస్. మీకు నచ్చిన కలర్ ఏమైనా ఉంటే తీసుకోవచ్చు.
అంతే.
ఈరోజు అన్నీ కూడా వర్క్ శారీస్ అండి, మొత్తం అన్ని బడ్జెట్ రేంజ్.
ఇది ఒకటి చూడండి,
బాగుంది.
స్మాల్
గ్లాస్ టిష్యూలో ఉంది చక్కగా మెత్తగా క్లాత్. ఓపెన్ చేయండి ఒకటి. మనకి ఇలా వస్తుందండి. పళ్ళు దగ్గర బాగా వస్తుంది మంచిగా వర్క్.
ఫుల్ వర్క్ వచ్చి శారీలో మనకి అక్కడక్కడ వస్తుంది అనమాట.
బార్డర్లో కూడా మంచి వర్క్ ఇచ్చారు, మంచి లేస్ వర్క్ లాగా చాలా బాగా చేశారు. ఇది ధర వచ్చి ఇది కూడా తక్కువే ఉంది, 1895. క్లాత్ కూడా బాగుంది.
ఇవన్నీ వీటిలోనే మనకి కలర్స్ అండి ఇవన్నీ.
కలర్స్, ఇది గ్రీన్, మంచి గ్రీన్ కలర్ ఇచ్చారు. ఎల్లో వచ్చిందండి, మంచిగా ఎల్లో బార్డర్ వచ్చింది. బాగున్నాయి ఈ శారీస్, బాగున్నాయి.
పీచ్
మ్యారేజెస్కి పిల్లలకి తీసుకోవాలనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చండి, చక్కగా బడ్జెట్ రేంజ్లో. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఇటమ్మా.
నెక్స్ట్ అండి, చాలామంది అంటారు ఆంజనేయులు గారు మీరు బడ్జెట్ రేంజ్ చూపించారు, అన్నీ కాస్ట్లీవే చూపిస్తారని నా మీద కోపం ఉంటా ఉంటుంది. కానీ బడ్జెట్ రేంజ్లో మనకి ఇలా క్లాత్ బాగుండాలి కదా. ఇప్పుడు చూపిస్తాం 2000లో చాలా చోట్ల ఉన్నాయండి, కానీ ఇలా లేవు. క్లాత్ బాగుండాలి. ఇప్పుడు మీరు బుక్ చేసుకున్నా కూడా మీరు కూడా హ్యాపీ ఫీల్ అవ్వాలి. రఫ్ అండ్ టఫ్గా చక్కగా కట్టుకోవచ్చు అండి కదా.
మీరు చూస్తున్నారు లైవ్లో ఎలా ఉన్నాయి శారీస్, చాలా బాగున్నాయి.
చక్కగా ఉన్నాయమ్మా, బాగున్నాయి, క్లాత్ బాగుంది. అదే చెప్తున్నా, బడ్జెట్ రేంజ్లో మంచి క్లాత్. ఇది ధర కూడా చాలా తక్కువ ఉంది, 1895లో.
1895.
కలర్ చూడండి ఎంత బాగుందో, క్లాత్ కూడా చాలా బాగుంది, మంచివి తెచ్చారు. ఇలా కొత్త రాగానే ఫోన్ కొట్టండి నాకు.
మన చెన్నపట్నంలో ఏదైనా ఫస్ట్ లాంచ్ చేసిన ఏదైనా మీ చేతుల మీదుగానే ఉంటుందండి, ప్లస్ మీ Subscribers కోసం
చాలా బాగున్నాయి శారీస్. <laughs> Thank you, thank you. ఎందుకంటే మన వాళ్ళు బడ్జెట్లో అడుగుతూ ఉంటారమ్మా.
అంతే కదా.
బడ్జెట్లో ఎంత బాగున్నాయో చూడండి. క్లాత్ కూడా బాగుంది.
ఇక్కడ రెడ్ కలర్ చూడండి,
రెడ్ కలర్ సూపర్ శారీ. ఆ తర్వాత బ్లూ కూడా చాలా బాగుంది,
పీకాక్ బ్లూ.
కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ శారీ అన్ని బడ్జెట్లోనే ఉన్నట్టున్నాయి కదా.
అన్ని బడ్జెట్ రేంజ్ అండి ఇది కూడా. ఇందా మనం ఆల్ ఓవర్ చూసాం కదా, దాంట్లో కొంచెం వర్క్ అండ్ డిజైన్ వేరు అనమాట ఇవి.
కొంచెం వర్క్ పెరిగింది మనకి, కొంచెం క్రష్ ఉంది, లైట్ టిష్యూ కూడా ఉందండి. క్లాత్లు బాగున్నాయి, మంచిగా ఉంది. ఇంత వర్క్ ఆగిందంటేనే క్లాత్ బాగున్నట్లు లెక్క, లేకపోతే ఈ వర్క్ ఆగదు, గుడ్డ సారీ క్లాత్ పిగిలిపోయినట్టు అయిపోతుంది. అలా లేకుండా మీకు చక్కగా ఇంతలా ఆగిందంటే మంచి క్లాత్. ఇది కూడా ధర ఎంత ఉండొచ్చు?
ఇది మీకు వచ్చేసరికి 2395 అండి, 95.
2395.
ఇది కూడా మంచి ఇంగ్లీష్ కలర్స్ అనమాట.
ఏదైనా నచ్చిందంటే హాయిగా ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు అండి. ఎక్కడ ఏ ఊర్లో ఉన్నవారైనా సరే. చాలా బాగున్నాయి. పిల్లలకి మీరు ఏదైనా తీయాలనుకుంటే ఇలా చక్కగా వర్క్ శారీస్ తీయచ్చు. అన్ని బడ్జెట్ రేంజ్. ఇప్పుడు ఇంతవరకు మనం 1895, 2000, 495, 2390 అంతే, ఆ రేంజ్లోనే మంచి క్లాత్లో చూసాం.
చూసిన దాంట్లో మనకి డార్క్ అండ్ పేస్టల్స్ చూసారు ఎట్లా బాగుందో.
భలే ఉన్నాయండి శారీస్ కదా, ఎంత బాగుందో, ఎంత వర్క్, కలర్ చూడండి ఎంత బాగుందో అసలు. ఇదే వర్క్ కానీ డార్క్ కలర్ అయినప్పటికి బాగా కనబడుతుంది. అన్నీ వర్క్ శారీస్ మొత్తం అన్నీ కూడా మీకు. కలర్స్ చాలా బాగున్నాయి, మంచి కలర్స్. నెక్స్ట్ శారీ అసలు ఇవాళ అన్నీ కూడా వర్క్ శారీసే, చాలా బాగున్నాయి.
ఈ శారీ చూడండి ఎలా ఉంది.
ఇది కూడా బాగుంది. ప్రతిదీ క్లాత్ బాగుందండి, మంచిగా ఉంది. బడ్జెట్ రేంజ్లో మీరు గిఫ్ట్
ప్రైస్ చూడకుండా శారీ ఎంత ఉందో చెప్పండి.
అలా అంటారా? మరి 2000లో చూపిస్తున్నాం కదా మనం, కాదా?
995 శారీ.
బా ఎంత బాగుందో అసలు శారీ కదా, బాగా వచ్చింది, క్లాత్ కూడా బాగుంది.
అప్పర్
ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్గా మీరు అనుకున్నా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. క్లాత్ కూడా చాలా బాగుంది
జీరో మిర్రర్ వచ్చి లేస్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది చూడండి.
కదా. బార్డర్ అంతా కూడా మనకి ఇలా ఇచ్చారు.
యూనిక్ కింద రెడ్ కలర్.
చాలా బాగున్నాయండి. 995, ఒక 1000 రూపీస్ లోపులోనే మంచి వర్క్ సారీ, 995 రూపాయల్లో ఎంత బాగుందో. మీరు గిఫ్టింగ్ పర్పస్గా ఇవ్వాలంటే మా రాణికి ఇస్తాను ఒకటి గిఫ్ట్. బాగుంది శారీ. రాణి అంటే ఎవరో అనుకోకండి, నాతో పాటు ఉంటూ ఉంటుంది అమ్మాయి. ఎంత బాగుందో అసలు, చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది శారీ.
కొంచెం ఫ్యాబ్రిక్ చేంజ్ వస్తుంది మేడం. ఇది టస్సర్లోనే కొంచెం స్మూత్ వస్తుంది.
స్మూత్ వచ్చినట్టు
దాంట్లోనే మనకి కాంతా వర్క్ వచ్చి ప్రింట్ వస్తుంది చూడండి లోపల.
కదా. ప్రింట్ మనకి ఎలా వచ్చిందంటే ప్యాచ్ వర్క్లా చేశారండి, ఎంత బాగుందో. దీని మీద మళ్ళీ ఆరి వర్క్ తోటి హైలైట్ చేశారు. బార్డర్ అంతా లేస్ వచ్చింది.
దాంట్లోనే కలర్ చాయిస్ ఇది
ఇవన్నీ మంచి బడ్జెట్ రేంజ్లోనండి. ఎంత బాగున్నాయో శారీస్. ఇది కూడా అంతే, 1795, 1795 రూపాయలు మాత్రమే.
95. అట్లా ఇది కొంచెం డిజైన్ చేంజ్ అవుతుంది, ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
చాలా బాగున్నాయి.
ఇది
గిఫ్టింగ్ పర్పస్గా ఎవరికైనా కావాలంటే హాయిగా తీసుకోవచ్చండి. ఎంత బాగున్నాయో శారీస్, చాలా బాగున్నాయి. కలర్స్ బాగున్నాయి. క్లాత్ కొంచెం మీకు మెత్తగా టస్సర్ క్లాతే కానీ స్మూత్ ఉంది. దానివలన ఏంటంటే మనం కట్టుకున్నా కూడా బాగుంటుందండి. కొంచెం ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, వర్క్ శారీ ఇష్టం ఉన్న వాళ్ళు, లేదంటే పిల్లలకి బాగుంటుంది. నెక్స్ట్ శారీ మంచి గ్రీన్
మంచి బాటిల్ గ్రీన్కి మంచి ఎంబ్రాయిడరీ, మిషన్ ఎంబ్రాయిడరీలోనే
కదా, ఎక్కువ వచ్చినట్టుంది వర్క్, బాగుంది
ఎక్కువ వచ్చి స్కాలప్ డిజైన్ వస్తుంది మేడం మనకి. అంటే స్కాలప్ వర్క్తో రావడం వేరు, స్కాలప్ డిజైన్తో చాలా బాగా వచ్చింది.
వచ్చింది. ఇదంతా ఎంబ్రాయిడరీ ఎంత బాగా చేశారో. అంటే ఇవన్నీ మనకి కాస్ట్లీలో వస్తాయండి డిజైన్స్, 10,000 పైనుంచి వస్తాయి. కానీ ఏంటంటే మనకి బడ్జెట్లో మంచిగా షిఫాన్ క్లాత్ మీద మంచిగా చేశారు. ఇది కూడా మీకు 2095కి వస్తుందండి, 2095 రూపాయలు. క్లాత్ మంచి సాఫ్ట్గా ఉంది, మంచి వర్క్ తోటి వచ్చింది. అంటే ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో చక్కటి వర్క్ శారీస్.
ఒకటి జార్జెట్లో వస్తుంది చూడండి,
క్లాత్ బాగుంది, జార్జెట్ క్లాత్ ఎంత బాగుందో క్లాత్. ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది క్లాత్ బాగుందండి. మంచి జార్జెట్ వాడారు మిడిల్లో, ఫ్యాబ్రిక్ జార్జెట్. ప్లెయినే మనకి 1500 అలా ఉంటుంది. దానిపైన మంచిగా వర్క్ చేశారు, వర్క్ తోటి వచ్చింది. ఎంత ఉందమ్మా ఇది?
1895 అండి.
1895, చాలా తక్కువ ధరలో వస్తుంది. కలర్స్ కూడా బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి. మళ్ళీ ఏమైనా హ్యాండ్లూమ్ శారీస్ వచ్చినా నాకు ఒక ఫోన్ చేయండి మర్చిపోకుండా, మంచి హ్యాండ్లూమ్ శారీస్ రాగానే.
ఆనియన్ కలర్ కంపల్సరీ అండి. ఇది ఒకటి చూడండి, ఓన్లీ వైట్ పికాక్ లీఫ్ మన
ఓన్లీ వైట్ అనుకుంటా కదా. బా ఎంత బాగుందో క్లాత్, భలే ఉంది.
నెమలి పింఛం డిజైన్ వచ్చింది.
నెమలి పింఛం వీవింగ్ చేశారు. ఒక బార్డర్ అంతా కూడా మంచిగా ఇచ్చి స్టోన్ వర్క్ బాగుంది.
శారీ అంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది మొత్తం.
మంచి లెహంగాలా ప్లాన్ చేసుకోవచ్చు, క్రాప్ టాప్ అట్లా. క్లాత్ చాలా బాగుందండి, తక్కువ ధరకు వస్తుంది. సో దీన్ని ఏంటంటే చక్కగా మీరు మంచి లెహంగాలా క్రాప్ టాప్లా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా మీకు 1195 అంతే కదా, 1195 రూపాయల క్లాత్ ఎంత బాగుందండి, మంచి వర్క్ తోటి వచ్చింది.
1195.
ఇది తీసుకుని మంచి లెహంగాలాగా ప్లాన్ చేసుకుని దీనికి ఒక దుప్పటా అలా చేసుకుంటే, లేకపోతే లాంగ్ ఫ్రాక్ చాలా బాగుంటుంది.
వచ్చేసరికి మీకు వర్క్లోనే ప్లస్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుందండి, సెల్ఫ్ డిజైన్ రెండు వస్తుందండి.
అచ్చా,
ప్లస్ బార్డర్ వచ్చి స్టోన్ వర్క్.
లైట్ వెయిట్ కదా, ఇంత వర్క్ ఉన్నా కానీ మంచి లైట్ వెయిట్ వచ్చిందండి.
చూడడానికి హెవీగా ఉన్నా కూడా లైట్ వెయిట్ వస్తుంది సారీ.
స్టోన్ వర్క్ చేశారు, తర్వాత సెల్ఫ్ ఎంబ్రాయిడరింగ్ ఇచ్చారు, మంచిగా ఇచ్చారండి. చిన్న చీర అయినా కూడా బాగా చేశారు. ఇది కూడా మీకు తక్కువలోనే వస్తుంది, 2895లోనే వస్తుంది ఇంత వర్క్ ఉండి కూడా,
ఇవన్నీ కలర్స్ అందులో.
2895. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఆంజల్ గారు,
ఇది ఒకటి చూడండి మనం
ఇది బాగుంది మళ్ళీ కదా, షిఫాన్లా వచ్చినట్టుంది కానీ కొంచెం మిక్స్ అయిందండి, లైట్గా మనకి క్రష్ లాగా ఉంది, చక్కగా టిష్యూ క్రష్ లాగా.
క్రష్ లోపల కొంచెం విస్కోస్ లాగా వస్తుంది, గ్లాస్ టిష్యూ అలా ఉంటుంది చూసారా, అలా ఉంటుంది.
బా ఎంత బాగుందో, చాలా బాగుంది. క్లాత్ భలే ఉందండి, చాలా గ్లాస్ టిష్యూలో వచ్చింది.
ఈ ఫ్లవర్ డిజైన్ చూసారా, అందులో మనకి ఇది stone work plus thread work వస్తుంది మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్లో.
చాలా బాగుంది శారీ. ధర చూద్దాం ఫస్ట్. చీర చాలా బాగుంది, 2095లోనే వస్తుంది. చాలా బాగుంది శారీ.
కలర్స్ చూడండి ఇవన్నీ కూడా.
క్లాత్ ఒకటి బాగుంది, ప్లస్ మళ్ళీ మనకి చక్క చిన్న వర్క్ ఇలా స్టోన్ వర్క్ ఇచ్చారు, బరువు లేదు. మధ్యలో ఇది కూడా చాలా బాగుంది పెయింట్. ఇదొక కలర్,
పర్పుల్ కలర్.
కలర్స్ బాగున్నాయి. Next light colours.
Next sari వచ్చేసరికి ఇది
ఇది గ్లాస్ టిష్యూ, ఎంత బాగుంది సార్, మెత్తగా భలే ఉంది శారీ.
చూసారా,
ఇవన్నీనండి కట్టుకుంటే కట్టుకోవచ్చు, లేదు అని అనుకుంటే మీరు లెహంగాలాగా పిల్లలు ప్లాన్ చేయడానికి చాలా బాగుంటాయి శారీస్. చాలా తక్కువ 1495లో.
1495.
అసలు క్లాత్ ఎంత బాగుందో. ఫస్ట్లో ఇవి 5,000 3,000 చెప్పేసేవారు ఈ ఫ్యాబ్రిక్ని. మనకి చక్కగా చెన్నాపట్నంలో హోల్సేల్ ధరలో వస్తాయండి. మీరు శారీ బిజినెస్ ఉంటే కావాలంటే కూడా పట్టుకెళ్ళచ్చు.
రీసెల్లర్స్కి అయితే చాలా బెనిఫిట్ అండి ఇవన్నీ కూడా తీసుకెళ్ళి వాళ్ళు
అచ్చా, ఆ గ్రూప్స్ ఉన్నాయి, మీరు సపోర్ట్ చేస్తారు.
కంపల్సరీ మనకి చాలామంది వస్తారండి ఎక్కడెక్కడి నుంచో రీసెల్లర్స్కి తీసుకెళ్తూ ఉంటారనమాట.
ఓ అవునా, ఆహాహా. మరి చక్కగా శారీ బిజినెస్ వాళ్ళు పట్టుకెళ్ళండి, ఎంత బాగున్నాయో శారీస్, చాలా బాగున్నాయి.
ఇదిగోండి,
క్లాత్ కూడా బాగుంది. ఇది మళ్ళీ మెరుస్తూ ఎంత బాగుంది. ఇదే గ్లాస్ టిష్యూ చాలా చక్కగా మెరుస్తూ క్లాత్ కూడా చాలా బాగుంది.
ఇది ఒక వెరైటీ చూడండి.
ఫ్యాబ్రిక్ ఇది కూడా బాగుంది. ఈ కప్పు తీసి నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుందండి. ఇది ధర వచ్చి 1045 మాత్రమే. పైగా ఏంటి పైపింగ్ కూడా ఎంత బాగా ఇచ్చారో చూడండి. మనకి ఇదంతా కూడా బార్డర్ వేయడం వల్ల చీర ఎక్కడ మనకు పట్టుకోదు. నెక్స్ట్ కలర్
మెహందీ గ్రీన్
ఇలా వస్తుంది శారీ. చక్కగా పిల్లలు కట్టుకుంటే, లేదు హాయిగా లెహంగాలు లాంగ్ ఫ్రాక్స్కి అద్భుతం అనమాట. ఇంకా మీరు మళ్ళీ డిజైనర్ క్లాత్ వెతుక్కోక్కర్లా, చాలా బాగున్నాయి. మరి వర్క్ శారీసేనా అన్నీ ఇందులో అని మాత్రం నిరుత్సాహపడకండి. మీకోసం చాలా వెరైటీస్ తెప్పించాను, అవి కూడా మనం చూపించేద్దాం. అవి మాకు, ఇవి పిల్లలకి, అంతే కదా.
అంతే.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఈ శారీస్కి బాయిదారు గొడవ, ప్రింట్ నేను వేయించానంటే ఏదో నేత నేను నేయించాను అన్నట్టుగా. సో ఇది ఏం ఉండదండి, వాళ్ళే ప్రింట్ వేస్తారు. పెన్సిల్ పెయింట్ లాగా వస్తుంది మనకి.
అదొక ఫ్యాషన్ అయిపోయిందండి. నేనే చేయించాను, ఏందో కూర్చొని నేనే చేశాను అన్నట్టుగా అన్నట్టు ఫ్యాషన్ అయిపోయింది మొత్తానికి.
నేనే వేయించాను, ఎవ్వరూ వేయించరండి. చెప్తున్నాను కదా, పెద్ద పెద్దవేవో డిజైనర్ స్టూడియోలు తప్ప చాలా వరకు ఇవి మనకి ఫ్యాక్టరీస్లో తయారైపోతాయి, హోల్సేల్గా అందరికీ వచ్చేస్తాయి.
చూసారు కదా ఎలా ఉందో శారీ.
ఇవ్వండి ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. ఇది కొంచెం మనం మిడిల్ ఏజ్ వాళ్ళని కట్టుకోవచ్చు, డైలీ వేర్గా కూడా బాగుంటుంది. 1495. బ్లౌజ్ వచ్చి కలంకారీ బ్లౌజ్, బ్లాక్ బ్లౌజ్. ఇప్పుడు ఎవరన్నా యాత్రలకు వెళ్ళాలనుకున్నా లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినా ఈజీగా ఆరిపోతాయి, బాగుంటుంది క్లాత్.
వీటిల్లో మనం ఒక శాంపిల్ కూడా 10 తెప్పించామండి. బల్క్గా కావాలన్నా కూడా మనం ఓన్గా చేయించాము. ఇది సేమ్లో కావాలన్నా రీసెలర్స్కి అమ్ముకోవడానికైనా ఎవరికైనా ఇప్పుడు ఒక టీం కింద ఒక ఫోటోషూట్ కావాలనుకున్న వాళ్ళకైనా పనిచేస్తాయి.
అచ్చా, ఇవే కావాలంటే ఎక్కువ కూడా మీరు చేసిస్తారు. కట్టుకోవాలనుకున్నా కూడా పనిచేస్తాయి. అవును, సేమ్ ఇది కూడా అదే ప్రైస్ పడుతుందా?
ఎన్ని అదే ఒకటే ప్రైస్ అండి.
ఆహాహా. అది డిజైన్ మారిందండి. మీకు కావాలంటే ఇలా పెన్సిల్ డిజైన్కి వెళ్ళొచ్చు, లేదంటే ఇలా పటోలా డిజైన్కి కూడా వెళ్ళొచ్చు. ఇది కొంచెం మనకి మెత్తటి క్లాత్, మనం బిన్ని కట్టాం కదా 1500 వాటిలో, ఆ క్లాత్లో వస్తుంది.
మనకి
మంగళగిరి బార్డర్ వస్తుంది. ఇదంతా చక్కగా ప్రింట్ వచ్చింది మంచిగా, డైలీ యూస్కి బాగుంటాయి. 1495కే వస్తాయి. చాలా బాగున్నాయి శారీస్. ఇందులో ఏదైనా మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా హాయిగా బుక్ చేసుకోవచ్చు అండి, లేదంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు.
చూడండి, మనం ఇది యాష్ కలర్ చూసాం కదండి, దాంట్లో మనకి ఇది ఆఫ్ వైట్ వస్తుంది.
ఓకే, చాలా అద్భుతంగా ఉంది చీర, బాగుంది, మంచిగా ఉంది. అంటే కావాలంటే క్రీమ్ కలర్కి వెళ్ళొచ్చు, లేదంటే ఇలా వైట్ మిల్క్ వైట్కి వెళ్ళొచ్చు.
అంతే.
బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా దీనికి?
బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, బ్లాక్ మీద ప్రింట్ వస్తుంది.
అంతే, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. డైలీ వేర్కి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగా వచ్చే సమ్మర్కి చందేరి క్లాత్ కదా, మంచిగా ఉందండి, చాలా బాగుంది.
ఈ శారీకి పెట్టే ప్రైస్ పళ్ళుకి ఇచ్చేయచ్చండి.
ఇచ్చేయచ్చు, చాలా బాగుంది ప్రింట్.
ఇదే ఫ్యాబ్రిక్లోనే కొన్ని మనం ఒక రకాలు ఒక 5 వెరైటీస్ చేయించాం.
అచ్చా, సేమ్ ఫ్యాబ్రిక్ అంటే మనకు చందేరి వస్తుంది ఫ్యాబ్రిక్. ఇది కూడా డైలీ వేర్కి బాగుంటుంది. ఇది కూడా బాగుందండి. చిన్న బార్డర్ వచ్చి మీకు పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది 1545కి వస్తుంది, 1545 రూపాయలు. డైలీ వేర్కి హాయిగా తక్కువ రేట్లో చక్కగా ఉన్నాయి శారీస్.
వీటిలో కలర్స్ అన్నమాట.
మీరు స్టోర్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి ప్రగతి నగర్లో ఉందండి. నేను వీరి దగ్గర ఎప్పుడు ఏదైనా ఆఫర్స్ ఉన్నా లేకపోతే ఇలా మంచి ధరలో వచ్చినా నాకు వెంటనే ఆంజలి ఫోన్ చేస్తారు. నేను మీకు మంచి వీడియో అందిస్తూ ఉంటానండి. రీల్స్ అలా మొన్న మనం ఒక వీడియో చేసామండి, అది మీరు లేరు ఆ రోజు. అదేంటది, వెంకటగిరి సీకోను 10,000 రూపాయల లోపల రామ్యాంగో పట్టు చాలా బాగున్నా చూసాను, చాలా బాగున్నాయి శారీస్.
రా మ్యాంగో చూసాను నేను.
నేనే కొనుక్కున్నాను కదా వెంకటగిరి పట్టులో, మనకి కుప్పడం చీరలా వచ్చాయండి. పెళ్ళుందని చెప్పాను కదా, హాయిగా 4 చీరలు పట్టుకుపోయాను. చాలా బాగున్నాయి శారీస్, మంచి ధరలో తగ్గించి ఇచ్చారు. అవి మామూలుగా అయితే 5, 7 అలా ఉన్నాయి, కానీ మనకి 399 ఆ రేంజ్లో వచ్చేసాయి. ఇది కూడా చాలా బాగుంది కదా.
అజ్రక్ ప్రింట్లోనే మంచి చిన్న జరీ బోర్డర్ వచ్చింది అంచు.
అచ్చా, సేమ్ ఫ్యాబ్రిక్లోనే జరీ బార్డర్ వచ్చి మంగళగిరి చీరలాగా, కానీ అసలు మంగళగిరి చీర కంటే కూడా బాగుంది. అది కొంచెం క్లాత్ మెత్తబడుతుంది, ఇది హాయిగా రఫ్ అండ్ టఫ్గా కట్టి పడేయచ్చండి. ఎంత బాగుందో.
వాషింగ్ ఎలా అయినా వేసుకోవచ్చు అండి.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
అన్ని కలర్స్ ఇది
1495లో బ్లాక్ అయితే భలే ఉందండి. ఈ కలర్ ఒకటి బాగుంది, ఇది ఒకటి చాలా బాగుంది. బ్లాక్ చాలా బాగుంది శారీ. సమ్మర్కి బెస్ట్ శారీస్ ఇవన్నీ కూడా. చాలా బాగుంది, మంచి శారీ. నెక్స్ట్
మనకి ఇవి పటోలా డిజైన్ అండి.
ఇందులోనే పటోలా డిజైన్, బిగ్ బార్డర్ అండి. కొంచెం ఒక చిన్న బార్డర్ వద్దనుకుంటే ఈ బార్డర్కి వెళ్ళచ్చు. ఇది ఒక్కొక్క 200 పెరుగుతుంది, 1795కి వస్తుంది. ఇది కూడా ఎంత బాగుంది శారీ కదా, చాలా బాగున్నాయి శారీస్ ఇవి.
అసలు మీరు ఎలా కట్టేలా కానీ మీకు మీ మాట వినేస్తుంది శారీ.
అంతే, హాయిగా అసలు స్టార్చ్ అక్కర్లేదు, ఏమీ లేదు.
ఫాలోయింగ్ అలా వచ్చేస్తుంది అనమాట,
సర్ఫ్ వాష్ చేసేసుకుని మనం హాయిగా మళ్ళీ మళ్ళీ కట్టుకోవచ్చు అండి.
ఇబ్బందే ఉండదు దీంట్లో.
ఎంత బాగుందో. గిఫ్టింగ్ పర్పస్గా వెళ్ళండి. శుభకార్యాలు ఉన్నవారు హాయిగా ఒక ఎన్ని చీరలు కావాలో మీరు ఆర్డర్ అంటే బ్లాక్ లేకుండా చూసుకుని ఈ రెడ్ బార్డర్ అది ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళు మీకు ఎన్ని కావాలన్నా ఇస్తారు. ఇప్పుడు కొత్తగా వచ్చాయి కాబట్టి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. సేమ్ చందేరి ఫ్యాబ్రిక్లోనే మరొక డిజైన్. భలే ఉన్నాయి చీరలు, చాలా బాగున్నాయి.
ప్లెయిన్ వచ్చి
రెండు వైపులా పటోలా బార్డర్ వచ్చిందండి, చాలా బాగుంది ఈ శారీ కూడా.
మిడిల్లో ప్లెయిన్ వస్తుంది.
ఇది ఇంకా తక్కువ ఉంది, 1245 రూపాయలే, చాలా తక్కువ ఉంది కదా.
చెప్పాం కదండి మనం వీడియో చేసామంటేనే ఆ ప్రైజెస్కి ఎంత బాగుంటాయి అంతే కదా.
హాయిగా డైలీ వేర్ బాగుంటాయమ్మా. డైలీ వేర్ ప్లస్ మీరు గిఫ్టింగ్ పర్పస్ అండి.
చూడండి కలర్స్,
ఒక 1000 రూపాయలు అనుకుంటే ఇంకొక 200 మీది కాదనుకోండి, మంచి చీర.
టీచర్స్ అయినా ఆఫీస్ వేర్కైనా ఎలా అయినా కట్టుకోవచ్చు.
చాలా బాగుంటాయి. క్లాత్ బాగా మన్నుతుంది ఇది మంచిగా. నన్ను బడ్జెట్ రేంజ్లో చూపించలేదని నన్ను తిట్టకండి, నేను మంచి మంచి వస్తే ఖచ్చితంగా చూపిస్తాను.
అన్ని కలర్స్ చూడండి.
నేను కట్టుకుంటే నాకు ఏమనిపిస్తుంది అని అనిపించిన తర్వాతే నేను మీకు కూడా చూపించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చందేరి ఫ్యాబ్రిక్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. సరే మేడం, ఎక్కడుంటారు మీరు?
భాగ్యనగర్ ఫేజ్ 3 అండి.
అచ్చా అచ్చా, చూస్తూ ఉంటారా వీడియోలన్నీ? అచ్చా, ఇవాళ ఎందుకు వచ్చారు స్పెషల్గా?
మీరు
వీడియో చూసి వచ్చారు. ఎలా అనిపించింది శారీస్ అవి? రేట్ అది బాగుంది అనిపించిందా? ఇది ఇప్పుడు తీసుకున్నారు మీరు కదా, బాగుందండి. ఎంత బాగుంది. ఎంత పడింది శారీ?
మేడం గారు
చాలా తగ్గింది, 4295కి వచ్చిందండి. మంచి మంగళగిరి పట్టు, దీని మీద చక్కగా ఎంబ్రాయిడరీ వచ్చిందండి. చాలా బాగుంది. ఇలా తక్కువ ఉన్నప్పుడు మాకు చెప్పేయాలి ఆంజనేయులు గారు మీరు, మేము ఒక వీడియో చేసుకుంటాం. బాగుందండి, 4000 చేంజ్లో వచ్చింది. బ్యూటిఫుల్ శారీ. మేడంని ఇబ్బంది పెట్టేసి మరీ చూపించేసాను, ఏమనుకోవద్దు. Thank you madam.
ఇది
Thank you అండి, thank you. ఎక్కడుంటారు మేడం?
నేను మియాపూర్.
అబ్బో అంతేనండి, అవునవునవును.
మీరు మియాపూర్ అనే చెప్తుంటారు కదా!
అన్నీ చూస్తూ ఉంటారా?
అన్నీ చూస్తుంటారు. ఈ మధ్యన అంటే మా అబ్బాయి మ్యారేజ్, అందుకని మీరు వరుసగా పెడుతున్నవన్నీ చూస్తున్నాను.
మంచిదండి, ఎందుకంటే నేను అదే చెప్పబోతుంది, యూజ్ అవుతుంది.
ఆ! బాగా యూజ్ అవుతుంది.
నేను కూడా ఏంటంటే పెళ్ళిళ్ళు పండగలు అలా ప్లాన్ చేసుకుంటాను. ఇప్పుడు ఏంటంటే మన ఏజ్ గ్రూప్కి సాధారణంగా ఏది ఎప్పుడు అనేది మనకు తెలుసు కాబట్టి చూడండి మంచిగా అన్నీ
అదే మీరు బాగా పెడుతున్నారు. మీరు బాగున్నారు. యూట్యూబ్ వచ్చి దానికన్నా బయట బాగున్నారు చక్కగాను.
బయట బాగున్నారంట. Thank you. Camera మోసం చేస్తుంది.
ఆ! నిజమే, మీరు చాలా బాగా కనిపిస్తున్నారు.
Thank you so much అండి. మీ పేరు మేడం?
కానీ బాగా పెడతారు. నిర్మల అండి.
నిర్మల. Thank you అండి, thank you. Video చేసినా కూడా అలా ఇప్పుడు చెప్పారు నిర్మల గారు, విన్నారు కదండి. అంటే పెళ్ళిళ్ళ వాళ్ళకి దృష్టిలో ఉంచుకుని ఏ చీర అయితే బాగుంటుంది. ఇప్పుడే మనం పెట్టుబడి గురించి మాట్లాడుకున్నాం కదా, సో అలా ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా మీకు చాలా మంచి ధరలో వస్తున్నాయండి.
అంతే.
అంటే మా ఎక్స్పీరియన్స్ కొంత కలిసి వస్తుంది అంతే ఆంజనేయులు. మామూలుగా అయితే ఏదో చూపించేసి వెళ్ళిపోయి అనుకుంటారు. నేను అలా కాకుండా ఇప్పుడు మీరు ఇలా ఇస్తున్నారు. ఇది 1245లో చాలా బాగుందండి. 1000 రూపాయల్లో మీరు గిఫ్టింగ్ పర్పస్ అనుకున్నారు. మిడిల్ ఏజ్ వాళ్ళందరికీ ఇది పెట్టండి, హాయిగా వాళ్ళు సమ్మర్లో కట్టుకుంటారు. అబ్బా ఎంత మంచి చీర పెట్టిందో మా అక్కో వదిన అనుకుంటారు కదా. మీరు రావక్కర్లేదు, మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది. బ్లాక్ లేకుండా చూసుకుని రెడ్ బార్డర్ తోటి ఇంతకుముందు కూడా చాలా చూపించాను కదా. ఈ క్లాత్ బాగుందండి, చందేరీలో వస్తుంది. మ్యారేజెస్కి గిఫ్టింగ్ పర్పస్కి దీనికి వెళ్ళొచ్చు. నెక్స్ట్ సారీ
ఇది ఒక మోడల్ అండి.
ఇది తీసుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చు, సమ్మర్లో నేను కట్టుకోవచ్చు. చాలా బాగుందండి, మంచిగా ఉంది శారీ. ఇలాంటివన్నీ కట్టుకోవట్లేదు, ఈ షూటింగ్లకి మంచి చీరలు కట్టు తిరుగుతున్నా. ఇవి కట్టుకుంటే హాయిగా ఉంటుందండి. ఎంత బాగుందో, రేటు కూడా హాయిగా ఉంది, 1295 రూపాయలు మాత్రమే. ఇందులో బ్లౌజ్ కుట్టించుకుంటారా మీ ఓపిక, వద్దు అనుకుంటే మీ ఇంట్లో ఉన్న బ్లౌజ్ మేనేజ్ చేసేయచ్చు. ఇప్పుడు ఆంజనేయులు గారు అన్నట్టు ఏంటంటే జాబ్ చేసేవారు కూడా చాలా బాగుంటుంది.
జాబ్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటాయండి ఇవన్నీ, రిచ్గా కూడా ఉంటాయి.
మంచి లుక్, కొంచెం లైట్ స్టార్చ్ పెట్టుకుని దానికి మంచి బ్లౌజ్ కుట్టించుకుని మంచిగా వేస్తే ఇక అసలు ప్యూర్ చందేరి కాస్ట్లీ శారీస్ లాగా, అజ్రక్ ప్రింట్ శారీస్ లాగా ఉంటుంది.
దీంట్లో ఇది ఒకటి చూడండి,
ఇందులో ఈ డిజైన్ వచ్చింది, సేమ్ ఫ్యాబ్రిక్లో మనకి డిజైన్ మారిందండి. మీ ఇష్టం, మీరు ఇన్ని డిజైన్లు చూపిస్తున్నారు కదా, మీకు ఏది కావాలంటే అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఇది 1545 పడుతుంది. అంటే 1245 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 1795 దాకా ఉన్నాయి. సో మీరు డిజైన్ బట్టి మీరు వెళ్ళచ్చు. అన్నీ కూడా చందేరి ఫ్యాబ్రికే మొత్తం, ప్రతిసారి చందేరి ఫ్యాబ్రికే.
బాగున్నాయి saris. Next saris only Chanderi fabric. Chennapatnam పట్టు చీరల అంగడి స్టోర్లో ఉన్నానండి. మనకి ప్రగతి నగర్లో ఈ స్టోర్ ఉంది. మీరు హాయిగా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసైనా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే ఆన్లైన్ ద్వారా అయినా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మనం 50% ఉన్నప్పుడు నన్ను మంచిగా పిలిచారు కదా, ఏమనిపించింది? జనం ఏమైనా తీసుకుని ఏమన్నారు, ఎలా ఉంది సేల్? అది
సేల్ అయితే చాలా మంచి సక్సెస్ అయింది మేడం, మనకి చాలా అయింది.
మంచిగా అయిందే.
ఆ టస్సర్ శారీస్ అయితే
అంటే మీరు ఏదో 2-3 వెరైటీలు 50 అని కాకుండా ఆల్ ఓవర్ అన్నింటి మీద ఇచ్చినట్టున్నారు కదా, మంచిగా ఇచ్చారు.
అన్నిటి మీద 50% ఇచ్చాం మనం. ఆఫర్ చేసామంటే ఏదైనా జెన్యున్గా ఉండాలండి.
అంతే, కరెక్ట్ అది.
మనం 60% అని 20% నుంచి 60% అలా ఎప్పుడు మనం 365 డేస్ పెట్టాం.
అవును అంతే, అలా స్పెషల్గానండి.
అకేషన్ అప్పుడు యానివర్సరీకి అలా పెడతాం మనం, స్పెషల్గా పెడతాం మనం ఏదైనా.
అంతే తప్ప మళ్ళీ వస్తుంది వెయిట్ చేసి ఇంకో నెలలో పెడతారు కూర్చుందాం అంటే చెన్నపట్నం వాళ్ళు బెటరు. మొన్న ఏంటంటే ఇయర్ ఎండ్ సేల్ అది. నెక్స్ట్ మంత్ ఎప్పుడో వీళ్ళకి యానివర్సరీ ఉంది, నేను అది కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఏదైనా స్పెషల్గా ఇస్తే తప్పకుండా నేను మీకు చూపిస్తానండి. అలా సందర్భాన్ని బట్టే వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది.
మనం డిస్కౌంట్
ఏదైనా ఉన్నా కూడా మన ఛానల్ ద్వారా నేను ఒక మంచి వీడియో పెడుతూ ఉంటాను, మీరు హాయిగా చూసుకోండి. మీ శుభకార్యం నిమిత్తం తీసుకుంటారా లేకపోతే డైలీ వేర్ తీసుకుంటారా మీ ఇష్టం. నెక్స్ట్ శారీస్కి కూడా వెళ్ళిపోదాం. చందేరిలో అయితే చాలా బాగున్నాయండి, మంచి శారీస్. వర్క్ శారీస్ కూడా మనకి 995 రూపాయల నుంచి ఉన్నాయి కదా, 2500 లోపేనండి.
నుంచి వచ్చింది అంతే,
చాలా బాగున్నాయి క్లాత్లు అన్నీ బాగున్నాయి, మీరు కట్టుకోవచ్చు. లేదంటే లెహెంగా లాంగ్ ఫ్రాక్స్లా పెళ్ళిళ్ళకి ప్లాన్ చేసుకుంటాం అనుకుంటే ఏముందండి, 4-5 సార్లు కంటే ఎక్కువ కట్టట్లేదు కదా, చక్కగా అలా ప్లాన్ చేసుకోవచ్చు.
అంతే కదా.
ఇక తర్వాత ఇవైతే గిఫ్టింగ్ పర్పస్గా చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. 1245 రూపాయల నుంచి స్టార్ట్ అవుతున్నాయి, 1795 దాకా ఉన్నాయి. సో మీరు బార్డరు, కలరు, డిజైన్ బట్టి మీ బడ్జెట్ని బట్టి కూడా మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. చెన్నాపట్నం పట్టుచీరల అంగడి స్టోర్ మనకి ప్రగతి నగర్లో ఉందండి. ఆన్లైన్ బుకింగ్స్ కూడా తీసుకుంటారు, మీరు చక్కగా వీడియో కాల్ ద్వారా చూసి తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. Thank you Anjaneya గారు, thank you so much అండి.
Thank you అండి.